ఏంట్రా
బాయ్ ఇట్రామా, ఎక్కడి నుంచి వస్తున్నామ్మా నువ్వు?
నేను మామూలుగా
ఏంట్రా చేతులు ఏంటి? ఏంట్రా అయ్యి?
ఏమున్నాయి చేతిలో?
ఈ తంబాకు సార్.
చేతులు మొత్తం చేతులు పైకెత్తు,
చేతి పైకెత్తు, పొట్ట పైకెత్తు,
ఏం లేదు.
పైకెత్తు, చేతులు పైకెత్తు,
చేయి పైకెత్తు, ఈ చేతి పైకెత్తు.
తీరా మొత్తం.
ఏంటిది ఆ బాటిల్ ఏంటి అసలు? అది నీకు ఈ వయసులో సొల్యూషన్ ఏంటి అసలు? ఇంక చేయడం ఎందుకు వచ్చాను అసలు ఆయన?
ఎవరిని కంకిపాడా నువ్వు? చదువుకోవట్లేదా?
సరే,
మామూలుగా అక్కడికి వచ్చాను.
అసలు ఎందుకు వచ్చావు విజయవాడకి?
మామూలుగా పొద్దున్నే అడ్డా దగ్గరికి టాపీ పనులు 2-3 నెలలు అవుతుంది సార్.
ఇంట్లో నుంచి వచ్చేసా?
ఇంట్లో నుంచి వచ్చావా?
ఇక్కడ ఎక్కడ ఉంటున్నావు మరి?
ఇక్కడ ఎక్కడ ఉంటావు మరి నువ్వు?
ఈ పట్టాల దగ్గర అక్కడ పడుకుంటాను సార్. అయితే తాగింది ఇంక ఇటే.
వేసావా? తాగావా? పిలిచావా?
పిలిచావా? పిలిచొచ్చా? అది డేంజర్ కదా సొల్యూషను. నువ్వు ఇంటి నుంచి పారిపోయి వచ్చావు.
ఇంట్లో నుండి ఈ తాడు వ్యసనాలు
మీ వాళ్ళు తెలిసే విషయం, ఇంట్లో నుంచి బయటకు వచ్చిన విషయం నువ్వు
వెళ్తాను సార్. అంటే డబ్బులు
మీ నాన్న నెంబర్ చెప్పాలి, లేదా
ఏదో నెంబర్,
970614
ఫోన్ కలవట్లేదు నెంబర్.
అదైపోతుంది.
అది
వాట్సాప్ కాల్ కలిసి అది అలాగా
ఇంకో నెంబర్ చెప్పు.
అదొకటే నెంబర్, అదే నెంబర్ సార్.
పనిచేసే నెంబర్ చెప్పు ఇంకోటి. వాట్సాప్ కాలా, మామూలుగా కలవదా?
అదొకటే తెలుసు
సరే, తీసుకెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళ పేరెంట్ పిలిపించి కౌన్సిలింగ్ చేపిద్దాం. మీ నాన్న ఫోన్ చేసి పిలిపిస్తాం, ఓకేనా? నేను కౌన్సిలింగ్ చేసి మీ నాన్నకి హ్యాండ్ ఓవర్ చేస్తాను నేను.
ఉంటారు.
మనం ఎందుకు చదువుకోవట్లే?
నువ్వు చదువుకోకుండా మరి నువ్వు వచ్చి సొల్యూషన్ తాగి ఇక మార్కెట్లో పడుకుంటే రేపు పొద్దున ఏమైనా అయితే మీ పేరెంట్స్ పరిస్థితి ఏంటి?
ఈ ఘాట్లు ఏంట్రా?
ఏంటి ఘాట్లు ఏంటి అసలు, కోతలు ఏంటి అన్నీ? పైకెత్తు.
ఏంటి పైకి ఏంటి ఈ ఘాట్?
ఏంటి టాటూలు ఏంటి ఇవి? అదెత్తు పైకి.
ఆ ఘాట్లు ఏంటి? ఎందుకు కోసుకున్నావు?
ఎన్ని ఎందుకు వస్తున్నావు అసలు ఇవన్నీ? నీ వయసు ఎంత, నువ్వు చేసే పని ఏంది, నీ సిగరెట్లు ఏంటి,
17 ఏళ్ళు సార్.
సిగరెట్లు ఏంట్రా?
ఏంటి ఇది, ఆ సొల్యూషన్లు ఏంటి, సిగరెట్లు ఏంటి, ఆ సొల్యూషన్ అది బతుకుతావు అసలు నువ్వు?
అప్పుడు నీ వయసు ఏంటి అసలు? ఇదేంటి?
నీ వయసు ఎంత?
17 ఏళ్ళు సార్.
17 ఏళ్ళకి నువ్వు సిగరెట్లు తాగుతున్నావు, సొల్యూషన్ తాగుతున్నావు. పదా, మీ నాన్న పిలిపించి కౌన్సిలింగ్ చేసి మీ నాన్నకి హ్యాండ్ ఓవర్ చేస్తాను నేను, ఓకేనా?
ఏంది?
ఇకమ్మా, రైల్వే ట్రాక్ దగ్గర ఇతను సొల్యూషన్ తాగుతుంటే దొరికాడు మేడం.
ఉమ్. ఆ.
ఇతనికి వాళ్ళ పేరెంట్స్ నుంచి 3 మంత్స్ క్రితం బయటకు వచ్చేసారండి మేడం. ఇంటికి వెళ్ళకోకుండా రైల్వే ట్రాక్ మీద తిరుగుతున్నాడు మేడం.
3 నెలల నుంచి.
ఆ 3 నెలల నుంచి మేడం తీసుకొచ్చాం మేడం.
ఆ. సార్ చెప్పారా?
సార్ చెప్పాం మేడం, పిలిపించి వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు మేడం.
ఫోన్ నెంబర్ అని తెలుసా నీకు?
ఆ ఫోన్ నెంబర్ చేశాను మేడం, స్విచ్ ఆఫ్ ఫోన్ వస్తుంది మేడం. వాళ్ళ పేరెంట్స్ని పిలిపిద్దాం మేడం, పిలిపించి పెడదాం మేడం.
వేరే నెంబర్. ఓకే.